Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి, టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను రాజంపేట పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు ఆధ్వర్యంలో తెలుగు తమ్ముళ్ళు అంగరంగ వైభవంగా నిర్వహించారు. రాజంపేటలోని టీడీపీ క్యాంపు కార్యాలయంలో కేకును కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా చమర్తి జగన్మోహన్ రాజు మాట్లాడుతూ, నారా చంద్రబాబు నాయుడు లాంటి విజనరీ ఉన్న నాయకుడు ఆధ్వర్యంలో పనిచేయడం ఎంతో ఆనందంగా ఉందని, ఇలాంటి మంచి నాయకులు సంపూర్ణ ఆరోగ్యంతో ఆ దేవదేవుని ఆశీస్సులతో నిండు నూరేళ్లు పరిపాలించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో రాజంపేట నియోజకవర్గం నుంచి భారీ సంఖ్యలో తెలుగు తమ్ముళ్ళు హాజరయ్యారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారి జన్మదిన శుభ సందర్భంగా రాజంపేట ప్రజలందరూ తన యొక్క ఆయన యొక్క ఆయుర ఆరోగ్యాల కోసం, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి సంక్షేమం కోసం ఆయన చేసేటటువంటి కృషికి మేమందరం అండగా ఉన్నామని చెప్పని చెప్పని మరొకసారి మన హర్షాతిరేకాలు కూడా రాజంపేట పార్టీ ఆఫీసులో మనం ఈరోజు చేసుకోవటం జరిగింది. ఆయన ఒక విజనరీ లీడర్, ప్రపంచ స్థాయి కలిగినటువంటి ఒక నవ్యాంధ్ర నిర్మాత. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ నాలుగోసారి ఈరోజు ముఖ్యమంత్రి కావటం, అమరావతి, పోలవరము ప్రతి చోట అభివృద్ధి చెందినటువంటి మిగతా ప్రాంతాలందరినీ కూడా కాన్సన్ట్రేట్ చేసి మొన్ననే మోడీ గారు వచ్చి దాదాపు రెండు లక్షల తొంభై తొంభై వేల కోట్ల అభివృద్ధి పనులు, ఈరోజు అమరావతి నిర్మాణంలో దాదాపు లక్ష ఐదు వేల కోట్లు కూడా ముందుకు సాగిపోయేటటువంటి నిర్మాణాలు, రేపు ప్రతిష్టాత్మకంగా ఒక అమరావతిని ప్రపంచ స్థాయిలో నిర్మాణం చేసేటటువంటి నవ్యాంధ్ర నిర్మాత అయిన చంద్రబాబు నాయుడు గారు ఇంకా మన ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధికి, సంక్షేమానికి, ప్రజలకందరికీ, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఆయన అండగా ఉంటారని చెప్పని చెప్పని ఈ సందర్భంగా ఆయనకు ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు ఉండాలని చెప్పని కోరుకుంటూ.
మన నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన ఆయన సుదీర్ఘ ప్రయాణంలో నలభై ఏడు నలభై ఏడు సంవత్సరాలు ఆయన రాజకీయ జీవితం ప్రారంభించి ఫార్టీ ఫార్టీ సెవెన్ ఇయర్స్ అయింది. ఈ ఫార్టీ సెవెన్ ఇయర్స్లో టూ టైమ్స్ సమైక్య ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఉండడం జరిగింది. మిగిలిన టూ టైమ్స్ వచ్చి ఇండిపెండెంట్ ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఉండడం జరిగింది. మన తెలుగు రాష్ట్రాల్లో ఫోర్ టైమ్స్ సీఎంగా ఉన్నటువంటి ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలో చాలా పవర్ఫుల్ పొలిటీషియన్, చాలా గొప్ప నాయకుడు. ఆయన విజన్ ప్రపంచానికి చాటి చెప్పారు విజన్తో. సైన్స్ అండ్ టెక్నాలజీలో కానీ, సాఫ్ట్వేర్లో కానీ, హార్డ్వేర్లో కానీ ఈ కంప్యూటర్ యుగంలో ప్రపంచానికి ఆయన దార్శనికుడు. ఆయన అంతటి గొప్ప లీడర్ ప్రపంచంలో ఎవరు లేరు నేను కోరుకుంటే అనుకుంటున్నాను. అలాంటి నాయకత్వంలో మనందరం పనిచేయడం చాలా ఆనందించే విషయం. సో రాజంపేటలో కూడా మనం ఇంత ఘనంగా ఈ కార్యక్రమాలు మన జగన్మోహన్ గారి రాజన్న గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం మనందరికీ సంతోషమైన విషయం. జగన్మోహన్ జగన్మోహన్ రాజు గారి ఆధ్వర్యంలో మనందరం కూడా వర్క్ చేస్తామని, చాలా స్ట్రాంగ్ వర్క్ చేస్తామని నేను చెప్తున్నాను. సో ముఖ్యంగా మరొకసారి చంద్రబాబు నాయుడు గారు, నెక్స్ట్ లోకేష్ గారి ఆధ్వర్యంలో మనం ఎన్నో కార్యక్రమాలు పాల్గొని ఈ ఆధిపత్యాన్ని, ఈ రాజకీయాన్ని కంటిన్యూ చేద్దామని కోరుకుంటూ సెలవు చూస్తున్నాను. Thank you.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమం జరుపుకోవడం ఎంతో సంతోషకరం. మరి ముఖ్యమంత్రి గారు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా ఎంతో పరుగుల మీద ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఇప్పటి నుంచి ఇంకా ఒక ఇరవై ఐదు సంవత్సరాలు అంటే రెండు వేల యాభైలో కూడా ఎలా ఉండాలని ఒక విషయం తయారు చేస్తున్నారు. ఇటువంటి ముఖ్యమంత్రి ఇంకా మన దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎక్కడా చూసి ఉండము. ఇది మనకి ఒక ఇరవై ఐదు సంవత్సరాల ముందర ఆయన మొట్టమొదటిసారి అయినప్పుడే మనం చూసాము. ప్రపంచంలో ఉండే ముఖ్య కంపెనీలు కానీ అదేవిధంగా పెద్ద పెద్ద నాయకులు కూడా ఆయన ముందు చాలా వరకు ఆయన చూసి ఆయన అనుభవాన్ని అనుభవాన్ని చూసి ముందే ఒక కంప్యూటర్స్ కానీ లేకపోతే ఇంకొక విధంగా డెవలప్మెంట్ కానీ అదేవిధంగా పవర్ ప్రాజెక్ట్స్ కానీ ఇట్లా ప్రతి ఒక్క దాంట్లో ఆయన ముందు చూపుతో ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయన ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు కాదు వంద సంవత్సరాలు కూడా పూర్తి చేసుకొని మన రాష్ట్రానికి ఆయన ఇంకా మేలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదవ సంవత్సరం జన్మదిన శుభాకాంక్షగా అందరూ రాజంపేట నియోజకవర్గం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆయన ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో పోతున్నాడు, పీ ఫోర్ ఆ విజన్తో పోతున్నాడు. అంతవరకు ఆయన ఆరోగ్యాలు దేవుడు వెంకటేశ్వర స్వామి ఆయనకు ఆశీస్సులు ఉండాలని, దేవదేవుడు కూడా ఆయన ఆశీర్వించి ఆశీర్వదించి ఆయన ఇంకా ముందుకెళ్ళాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కష్టకాలంలో ఆయన ఎన్నుకున్నారు. కాబట్టి ఇంకా ఇరవై ఐదేళ్ళు ఇరవై ఐదేళ్ళ వరకు ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగాలని ఆకాంక్షిస్తూ రాజంపేట తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా ఆయనకు రాయపేట తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు. ముఖ్యంగా ఆర్థికంగా, సామాజికంగా ముస్లింలు అభివృద్ధి చెందిన ఏదైతే పరిస్థితి ఉందో అది ఒక్క తెలుగుదేశం పార్టీ అనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. షాదీఖానాలు కానివ్వండి, ము- ముస్లింలకు ఆర్థికంగా సామాజికంగా ఆదుకున్న పార్టీ కేవలం ఒక తెలుగుదేశం పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ఈ దేశంలో ప్రవేశపెట్టి లక్షలాది యువకులకు ఉపాధి, ఉద్యోగం కల్పించిన ఘనత ఒక్క తెలుగుదేశం పార్టీ గౌరవ చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, భగవంతుడుకు ఆయనకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలంటూ ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ దేవుని ప్రార్థిస్తున్నాను. జై తెలుగుదేశం, జై హింద్.
డెబ్బై ఐదో జన్మదిన శుభాకాంక్షలు జరుపుకున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాము. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల కోసం స్థాపించిన ఆ పార్టీని ఇంత అగ్రస్థాయిలో నిలిపి దేశంలోనే పేరు ప్రఖ్యాతులు గాంచిన ఆయన వర్ణించడానికి ఎన్ని విధాలన్నా సరిపోదు. అలుపెరిగిన వీరుడు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ ప్రతి సేవా కార్యక్రమంలోనూ అందరికీ ఆదర్శవంతంగా నిలిచి నిరంతర శ్రామికుడుగా ప్రతి కార్యక్రమంలోనూ విజయవంతం చేస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ దేవుని కోరుకుంటూ ఈరోజు జగన్మోహన్ రాజు గారి ఆధ్వర్యంలో ఈ జన్మదిన వేడుకని ఘనంగా నిర్వహించినందుకు రాజంపేట మండలం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇంత గొప్ప కార్యక్రమం చేపట్టినందుకు జగన్మోహన్ రాజు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను రాజంపేట పార్లమెంట్ అధ్యక్షులు జగన్మోహన్ రాజు గారి ఆధ్వర్యంలో రాజంపేట నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా రాజంపేటలో కూడా ఘనంగా నిర్వహించుకోబోతాం నిర్వహించుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక బ్రాండ్. అది ఎప్పుడు బయటపడిందంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో అరెస్ట్ అయ్యారో అప్పుడు బయటపడిన దాని బ్రాండ్ అంటే ఏందో ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారందరూ ఒక తాటిపైకి వచ్చి వాళ్ళు ఉద్యమం చేశారు చంద్రబాబు నాయుడు గారికి సంఘీభావంగా. అప్పుడు జనాలందరికీ తెలిసింది చంద్రబాబు నాయుడు ఏ అంత క్రేజ్ ఉందా అని. చంద్రబాబు నాయుడు గారు IT ప్రపంచాన్ని సృష్టించి తెలుగువారు ప్రతి దేశంలో ఈరోజు జాబ్ చేస్తూ ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు యొక్క ముందు చూపు విధానం. ఇప్పుడు చూసాం, డిఎస్సి ఉద్యోగులకి డిఎస్సి వాళ్ళకి నలభై నాలుగు నలభై రెండు సంవత్సరాలు ఉన్న వయోపరిమితిని నలభై నాలుగు సంవత్సరాలు పెంచారు. అట్లాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి బర్త్డే సందర్భంగా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు చూసి రాష్ట్రంలో పరిశ్రమలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి, అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారు.
యావత్ తెలుగు జాతికి శుభదినం, పండుగ దినం. ఎందుకంటే తెలుగువారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టడానికి, తెలుగువారి ఖ్యాతిని చాటడానికి పుట్టిందే తెలుగుదేశం పార్టీ. గతంలో తెలుగు వాళ్ళందరినీ మద్రాసీలు అనేటటువంటి భావన నుంచి ఈరోజు తెలుగువారు ఈ ప్రపంచంలో ఉన్నారు. అవసరమైతే కనుక అమెరికా లాంటి ఆర్థిక వ్యవస్థను కూడా ప్రభావితం చేయగలిగే స్థాయికి తెలుగువాడు ఎదిగాడు అంటే కనుక ఆ ఖ్యాతి కేవలం తెలుగుదేశం పార్టీకే చెందుతుంది. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించిన తర్వాత ఆయన మహానుభావుడు, అందరి దేవుడుగా మేము మనం ప్రజలందరూ కూడా కొలుస్తూ ఉన్నాం. ఒక్క పిలుపుతో అధికారం లేకొచ్చి తెలుగుదేశం ప్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఎంతోమంది కుట్ర పన్ని ప్రభుత్వాన్ని కూల్చితే ఆ రోజు రాజకీయ చతురుడు, చాణక్యుడు, మేధావైనటువంటి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ వెన్నంటి నిలిచి నందమూరి తారక రామారావు గారి సారథ్యంలో తిరిగి ఈ తెలుగుదేశం పార్టీ నిలబెట్టి నందమూరి తారక రామారావు గారి సారథ్యంలో ఎన్నో సమాజంలో మార్పులు తెచ్చే విధంగా సంస్కరణలు తీసుకురావడం జరిగింది. అందులో ఒకటి బీసీలకి రాజ్యాధికారం. బీసీలు రాజ్య రాజ్యాధికారం సాధిస్తేనే సమాజంలో ముందుకొస్తారు అనేటువంటి దాంతో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించడం ఇవాళ వాళ్ళ పురోగతి. ఇవాళ దేశంలో ముఖ్యమైనటువంటి స్థానాల్లో వాళ్ళు ఉండి ఈ రాజకీయాన్ని సమాజ సమాజాన్ని ప్రభావితం చేసేటటువంటి స్థాయికి ఎదగడం మనం కళ్ళారా చూస్తున్నాం. అలాగే ఆడబిడ్డలందరికీ ఆస్తిలో సమాన హక్కు కల్పించడం, ఇవాళ ఆడబిడ్డలందరూ కూడా ఈ సమాజంలో మేము సగభాగం, ఈ ఆర్థిక వ్యవస్థలో సగభాగం అని దాదాపు కుటుంబాన్ని పోషించేటటువంటి స్థాయికి ఆ రోజు ఆ సంస్కరణల వల్ల వచ్చినటువంటి పరిస్థితి. అలాగే కేవలం పేదలందరూ కూడా, ముఖ్యంగా బీసీలు, బడుగు బలహీనటువంటి వర్గాలు రాజకీయంగా ఎదిగితే చాలదు, వాళ్ళు ఆర్థికంగా ఎదగాలి, సమాజానికి వెన్నుదన్నుగా నిలబడాలన్నటువంటి ఆలోచనతో ఆ రోజు IT రంగం ఈ ప్రపంచాన్ని శాసించబోతోంది, ప్రపంచ ఆర్థిక వ్యవస్థలన్నింటినీ కూడా శాసించబోతుందని ముందుగా పసిగట్టి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు జాతి అంతా కూడా IT రంగంలో ప్రపంచవ్యాప్తంగా వాళ్ళ ప్రభావాన్ని చూపుతున్నారు అంటే కనుక ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ముందు ఆలోచన. అలాగే ఏ హైదరాబాద్ లాంటి నగరం అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు IT హబ్తో పాటు ప్రపంచానికే వ్యాక్సిన్లు చేసినటువంటి ఆ హైదరాబాదులో బయోటెక్నాలజీ హబ్గా నిర్మించి తయారు చేసినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిది. అలాగే ఫార్మాస్యూటికల్ హబ్ను కూడా అక్కడ తయారు చేసినారు. తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్ వచ్చిన తర్వాత ఎన్నో ఒడిదొడుకులకు లోనైనా ఏదో మభ్య మాటలు పెట్టి ఏదో ప్రజలను మోసం చేసి నేనేదో బటన్లు నొక్కుతానని చెప్పి చేసిన తర్వాత మన ఆర్థిక వ్యవస్థ నాశనం అయిన తర్వాత ఎన్నో ఇబ్బందులు గురి చేసినా కానీ మొక్కవోనిటువంటి ధైర్యంతో తిరిగి లేచి నిలబడి ఈ ప్రపంచమంతా కూడా ఆ స్థితి నుంచి తిరిగి అధికారంలోకి రాగలిగినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారే అనేటువంటిది నిరూపించి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని శాశ్వతంగా అభివృద్ధి చేసి సంక్షేమము అభివృద్ధి వైపు నడిపించి ఇవాళ భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దాలని అహర్నిశలు కష్టపడుతూ ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళు కాదు. ఆయన నలభై ఎనిమిది నలభై తొమ్మిది సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ఇరవై ఏడు సంవత్సరాల యువకుడుగా ఈరోజు అందరూ పనిచేస్తూ యువతకు ప్రపంచంలో ఉన్నటువంటి అందరికీ కూడా ఆదర్శప్రాయంగా నిలబడినటువంటి వ్యక్తి. అటువంటి వారు మన ఆంధ్ర తెలుగువారు కావడం మనందరి అదృష్టం. అలాగే మా తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఉండి మా అందరి జీవితాలు చక్కదిద్దినటువంటి వారిగా ఉండడం మాకు దైవ సమానమైనటువంటి ఈ శుభ సందర్భంలో ఈ దినంలో ఆ పండగ వాతావరణాన్ని అంతా కూడా రాజంపేట పార్లమెంట్ వ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్నారు. అదేవిధంగా రాజంపేట అసెంబ్లీలో కూడా చాలా అద్భుతంగా జరుగుతుంది. నాయకులందరూ ఏకదాటికి కదిలొచ్చి ఘనంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉన్నాం. వారికి వీలైతే కనుక అందరి ఆయుస్సు కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చి ఈ తెలుగు జాతి కీర్తి ప్రతిష్టలు నిలబడే విధంగా వారు మరింత శ్రమించే విధంగా వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ముక్కోటి దేవతలను వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.